చూడండి, వేస్ట్గా పడిన డబ్బా మూతలతో కూడా మనమైతే ఇలా నీట్గా రంగోలీ అయితే వేసేసుకోవచ్చండి. ఇదైతే ఎలా ఏంటి అనేది అయితే మనము ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ ఇవాళ వీడియో ఏంటంటే చూడండి, మన ఛానల్లో ఇక్కడ వేస్ట్గా పడిన డబ్బాలండి. ఇలా మనకి ఏదైనా బిర్యానీకి ఏదైనా తెచ్చుకున్నప్పుడు మనం వేస్ట్గా పడేసే బదులు అయితే ఇక్కడ మనము రంగోలీ అయితే దీంతో రంగోలీ అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే అదైతే ఎలా ఏంటి అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలంటే ఫస్ట్ అయితే మనము ఒక దీపం అయితే కావాలి. అలానే ఒకటైతే ఒత్తి పెట్టేశాను. ఇక్కడ సూది అయితే ఇంట్లోనే ఉంటుంది కదండి. ఈ సూదితో అయితే ఇప్పుడు దీన్ని ఇక్కడ అగ్గికి పెట్టి ఇక్కడ మనమైతే ఇక్కడ హోల్ చేసుకోవాలి. మనకు ఒక స్కెచ్ పెన్ ఎలాంటిది అయితే తీసేసుకొని మనము చూడండి, ఇలాంటి ఒక పనికి రానివి కూడా మనకైతే యూజ్ అయ్యేలాగా మనమైతే ఇలా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఓం చూడండి అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఎలాగో రంగు ఇప్పుడు ఎలాగో సంక్రాంతి వస్తుంది కదా, మన ఇంటి ముందర ఇలా ఈజీగా చేసేసుకొని ఇంటి ముందర ముగ్గులు అయితే బాగా వేసేసుకోవచ్చండి. చూసారా, ఓం అయితే రాసాను, రౌండ్గా ఉంది. ఇక్కడ మధ్యలో మధ్యలో డాట్స్ అయితే పెట్టేసుకొని ఇక్కడ మనం హోల్స్ పెట్టుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మనకు రంగోలీ ఇంటి ముందర కానీ ఇక్కడ వేసుకోవడానికి చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకునే అండి ఇవైతే. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంత అయితే ఇంత పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ ఓం అయితే రాశాను. దాంట్లో అయితే నేను ఒక తామర పువ్వు లాగా అయితే వేసిస్తున్నాను. అయితే చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే ఇలా చేసుకోవడం. ఇక్కడైతే తామర పువ్వు వేస్తున్నాను నేను. ఇంకా మీకు నచ్చిన డిజైన్స్లో మీరు వేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, దీని మీద అయితే ఇప్పుడు దీపం అయితే వేసేద్దాము.
దీపం.
అంతే అండి. ఇక్కడ మనము హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు డిజైన్ అయితే ఇలా వేసేసుకోవడము. చూడండి ఫ్రెండ్స్, ఇలా సూది ఉంటుంది కదా, దీన్ని అయితే ఇలా బాగా చేసి ఇలా హోల్ పెట్టుకోవడం. చూడండి, మనం పెట్టిన డాట్స్ దగ్గరే ఒకసారి ఓకే ఇలా అన్నామంటే చాలు, ప్లాస్టిక్ కదా తొందరగా అయితే. చూడండి, ఇలా డిజైన్ డిజైన్ మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అయితే పెట్టేసుకోవచ్చు.
అగరబత్తి అట్టే
కొన్నాను నేనైతే ఇలా హోల్ చేసుకుంటున్నా అండి. మీరు మీకు ఇష్టం వచ్చినట్టు.
బ్లాక్ కలర్
చూడండి, ఇలా చిన్నగా హోల్స్ పెట్టుకోవడం అంతే. చూడండి ఫ్రెండ్స్, అలానే ఈ దీపంది కూడా మనకు మార్క్ పెట్టిన కాడ ఇలా హోల్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఈ నీడిలైనా యూజ్ చేసుకోవచ్చు. అలానే ఇప్పుడైతే దీపావళికి కాల్చింటారు కదా ఈ బాణాలు అనేవి, సూర్సూరు బత్తి అంటారు కదా, అవైతే అవి కూడా వేసుకోవచ్చు హోల్ చేసుకోవడానికి, అది కూడా యూజ్ అవుతుందండి.
మట్టికు అగ్గు అగరబత్తి అగ
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇదైతే పల్చగా ఉంటే త్వరగా అయితే హోల్స్ త్వరగా అయితే పడతాయండి. ఇలా ఒకటైతే తామర పువ్వు, ఒకటైతే ఓం అయితే చేశానండి. అలానే ఇది డిజైన్ కోసం అనేసి రౌండ్గా పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా వేసేసి మనం పైన ముగ్గు అయితే ఇలా వేసుకొని ఇలా చేసుకోవాలండి. చూసారా, లైట్గా అయితే వచ్చేసింది తామర పువ్వు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓం కూడా ఇలానే సేమ్ చూడండి, మొత్తం ఇలా వేసేసి ఇక్కడ మనం ఓం అని ఎక్కడైతే వేసామో అక్కడంతా ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి. అంతే అండి. చూడండి, ఓం కూడా రెడీ అయిపోయింది. ఈ డిజైన్ అయితే చూపిస్తానండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ముగ్గు అయితే ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తానికి మూడు అయితే అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఇదైతే వేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే అయితే చేసేసుకోవచ్చు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తామర పువ్వు అయితే ఇలా రౌండ్గా మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు. ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చండి. మన ఇంటి ముందర అయితే ఫ్రెండ్స్, ఇలా ఒక దాంట్లో ఇలా ముగ్గు అయితే వేసుకొని ఇప్పుడు ఇది షేప్ ఉంటుంది కదా, మనం ఇది తీసుకున్నది చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి ఎక్కడ కావాలంటే ఇట్లా అచ్చులు వేసేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా అయితే వేసేసుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకసారి కలర్ అయితే వేసేసి చూసిద్దాము, ఇదైతే ఎలా వస్తుందో ఏంటో అనేది అయితే చూసిద్దామండి. చూడండి, ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇంటి ముందు మనము రంగు రంగులతో మనమైతే ముగ్గులు అయితే వేసేసుకోవచ్చండి, ఇంట్లోనే ఉండే వాటితోనే చేసేసుకొని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చిన్న కమెంట్ అయితే పెట్టండి కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.